Hi, welcome back our channel. చాలామంది కూడా ట్రైనింగ్ గురించి, ట్రైనింగ్కి వెళ్తే క్లాసులు ఎట్లా జరుగుతాయి ఏంటి అన్న దాని గురించి చెప్తున్నారు. నేను దానికన్నా ముందు ఒక వన్ మినిట్ మటుకు ఒక విషయం గురించి క్లారిటీ చేస్తాను. దాని తర్వాత ట్రైనింగ్కి అందరూ చెప్పినట్టు కాదు, నేను కొంచెం డిఫరెంట్గా చెప్తాను. అంటే అక్కడ ఉన్నదే కొంచెం లో డెప్త్గా వెళ్ళి అసలు ఏం జరుగుద్ది ఏంటి, అక్కడ జరగాల్సిన పరిస్థితులు ఏంటి అనేది చెప్తాను. ఇక్కడ జరిగే సిచ్యువేషన్ ఏంటంటే, నా దగ్గరికి ఒక్క ఒకళ్ళకి సంబంధించిన ముసుగు దొంగ ముసుగు దొంగ అని ఎందుకు అంటున్నానంటే, నేను వర్తబుల్ క్యాండిడేట్ అయితే మాత్రమే సెలెక్ట్ అయితే ఒప్పుకుంటా. అది వర్తబుల్ కాకపోతే ఎవరైనా హోంగార్డ్ అయినా జనరల్ ఆస్పిరెంట్ అయినా ఎవరైనా సరే వర్తబుల్ కాకపోతే వాళ్ళకి ఇవ్వటం కుదరదు. గవర్నమెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్తబుల్ క్యాండిడేట్కి మాత్రమే ఉద్యోగం ఇస్తుంది. కానీ వీళ్ళు కొంతమంది కొంతమంది అంటే వంద మంది వెయ్యి మంది కాదండి, one percent point one percent ఎక్కడో చిన్న మైన్యూట్ పాయింట్లో జరుగుతుంది ఇట్లాంటి మిస్టేక్ అనేది. ఆ మిస్టేక్ సంబంధించి నేను వాళ్ళ మీద ఆర్టీ యాక్ట్ వేయటం కూడా జరుగుతుంది, నేను వేస్తున్నా కూడా. ఎందుకనంటే అది అందరికీ తెలిసి జరగదండి, తెలియకోకుండా జరిగిన కారణం తప్ప కావాలనైతే కాదు. ఆ ముసుగు వీరులు కూడా ఇప్పుడు రెడీగా ఉండండి, మీరు ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత కూడా ప్రశాంతంగా మీరు ట్రైనింగ్ అనేది చేయలేరు. మీ గురించి ఆర్టీ యాక్ట్ వేస్తాను, దాని నుంచి వచ్చే సమాధానాన్ని బట్టి మీ ఉద్యోగం కూడా ఉంటుంది, కరెక్టా కాదా ఏంటి అన్నది. అందువల్ల మీరు అంటే ఆల్రెడీ వర్తబుల్ క్యాండిడేట్స్ చాలామందికి కూడా ఉద్యోగాలు రాలా. అందువల్ల ఇక్కడ ఏ ఏ డిస్టర్బెన్స్ లేదా నోటిఫికేషన్ అంతా బాగా జరిగింది, గవర్నమెంట్ అంతా బాగా చేసింది. వన్ పర్సెంట్ కూడా దాంట్లో చెప్పుకోవటానికి ఇది ఇది ఇక్కడ తప్పు జరిగింది అనడానికి ఎక్కడా లేదు. కానీ ఏంటంటే వీళ్ళు అన్ని క్వాలిఫై అయినా వీళ్ళకి సంబంధించి ఒకటి మాత్రం మైన్యూట్లో కొంచెం ఇదయింది, దానిని మాత్రమే దానిని మాత్రమే ఇప్పుడు నేను క్వశ్చన్ చేయడం జరుగుతుంది. అదే క్వశ్చన్ కూడా అవుతుంది. ముందు మనం ట్రైనింగ్కి ఎంటర్ అవ్వగానే ఎవరు సంబంధించిన పీటీసీ కానీ ఏదన్నా ఇచ్చినప్పుడు వా పీటీసీ సెంటర్కి వెళ్తే అక్కడికి స్టార్టింగ్ ముందు మన వెయిట్ హైట్ రెండు చూస్తారు, చెక్ చేసి లోపలికి పంపిస్తారు. గుర్తుపెట్టుకోండి, వెయిట్ హైట్ హైట్ చూసుకోండి, హైట్. ఇది ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే దీని గురించేనండి. ఇప్పుడు నేను స్టార్టింగ్లో మాట్లాడింది కూడా గవర్నమెంట్ అనేది పర్ఫెక్ట్గా అన్నీ పర్ఫెక్ట్గా జరిగింది, one point point one percent కూడా లేదు అనుకున్న తత్వానికి నాకు వచ్చిన అనుమానాన్ని నేను క్లారిఫై చేసుకుంటున్నా. ఎందుకనంటే వాళ్ళు లేరు కాబట్టి. తర్వాత నేను అనేది నా దాంట్లో ఏంటంటే మెయిన్ మ్యాటర్ వరకే చెప్తానండి. ప్రతి ఒక్కటి అట్లా చేస్తే అన్నీ స్కిప్ అయిపోండి. నేనైతే అవి నేను పట్టించుకోను. నేను మాత్రం మెయిన్ కంటెంట్ మీకు ఏదైతే ఉపయోగపడుతుందో దాన్ని మాత్రం వరకే చెప్తాను.
మార్నింగ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్ కల్లా బేస్ లైన్ మీద ఫాలో అవ్వాలి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ పీటీ ఉంటుంది. పీటీ అంటే రన్నింగ్ అని, అటు ఇటు వాకింగ్ అని, లేదంటే లాఠీ లాఠీకి సంబంధించిన ఏదన్నా ఉంటుంది. దాని తర్వాత అంటే ఫార్టీ ఫైవ్ అంటే one hour, seven to seven to eight వచ్చేసరికి డ్రిల్ ఉంటుంది. అది గన్ను పెట్టైనా మామూలుగా అయినా సరే డ్రిల్ అనేది అంటే డ్రిల్ అనేది పక్కాగా వన్ అవర్ మటుకు ఉంటుంది. ఆ డ్రిల్ అయిపోగానే మిమ్మల్ని ఎయిట్ కల్లా టిఫిన్కి పంపించేస్తారు. టిఫిన్కి వెళ్ళి నైన్ కల్లా నీట్ యూనిఫామ్తో మీరు క్లాసులకు అనేది అటెండ్ అవుతారు. ఆ క్లాసులు అంటే ఇండోర్ అవుట్డోర్ అని అడుగుతున్నారండి. క్లాసులు అన్నీ కూడా ఇండోరే, అవుట్డోర్ ఏమీ ఉండవు, అన్నీ ఇండోర్లోనే జరుగుతాయి. ఆ క్లాసులకు అటెండ్ అయిన తర్వాత పన్నెండు నలభై ఐదుకి అనేది మీకు లంచ్ కుదులుతారు. లంచ్కి వెళ్ళి కరెక్ట్గా ఒంటి ఒంటి గంట అయిపోద్ది. లంచ్కి వెళ్ళిన తర్వాత మూడు నలభై ఐదుకి మళ్ళీ బేస్ లైన్ మీద ఫాలోన్ అవ్వాలి. మూడు నలభై ఐదు నుంచి ఆరింటి వరకు ఉంటుంది. ఆరింటికి అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి ఎనిమిదింటికి రోల్ కాల్ ఉంటుందండి. పక్కాగా ఈ రోల్ కాల్ అనేది ప్రతిరోజు ఇదే టైం టేబుల్. రోల్ కాల్ అనేది నైట్ ఉంటుంది. నైట్ అయిన తర్వాత ఫుడ్ తినేసేసి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ క్లాసులు స్టార్ట్ అవుతాయి. ఆ పీఈటీ అంటే మామూలుగా ఇదివరకు అయితే షార్టు టీ షర్టు వేసేవాళ్ళు, ఇప్పుడు ప్యాంటు టీ షర్టు వేస్తున్నారు. ఇబ్బంది ఏం లేదు, ఏదైనా పర్లా, మీకేం ఇబ్బంది లేదు. కానీ క్లాసులు మటుకు నీట్ యూనిఫామ్తోనే వెళ్ళాలి. యూనిఫామ్ అనేది పక్కాగా క్యారీ చేయాల్సిందే. నైట్ మాత్రం ఎనిమిది గంటలకు రోల్ కాల్ అనేది ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. ఇది టైం టేబుల్ అంటే ఫుడ్ ఎట్లా ఏంటి అనేది అక్కడ మీకు మెనూ ఇస్తారు. ఇంకా ఏమైనా సరే ట్రైనింగ్కి సంబంధించి అంటే ఎక్కువ చెప్పి అట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది అని మీకు కూడా మైండ్ తినకోకుండా షార్ట్గా ఇది ఇది ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అంటే మీకు ఇంకా ఏమన్నా ఐడియాస్ ఉండి మీకు ఇంకా ఏమన్నా అర్థం కాకపోతే ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకోసం వీడియో పక్కాగా నేను చేస్తాను next video. Thank you one and all.